Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ నాయకులు రవి నాయక్ ఆధ్వర్యంలో గడప గడపకు కాంగ్రెస్ కార్యక్రమంలో భాగంగా భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవి నాయక్ మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గంలో అభ్యర్థి ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ విజయ లక్ష్యంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. రానున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు అమలు కానున్నాయని తెలిపారు. దగాపడ్డ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 6 అద్భుతమైన సంక్షేమ పథకాలను తీసుకువస్తుందని, కావులు రైతులను, రైతు కూలీలను ఈ ప్రభుత్వం పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇటువంటి రైతులకు మేలు జరగనుందని తెలిపారు.
రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు, జోడో జోడో మనకై కదిలాడు. ఇందిరమ్మ రాజ్యమై తరువారే తథ్యమై దేశ.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
4 కోట్ల మంది ప్రజల సంతోషం కోసం, 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష, 40 ఏళ్ల పోరాటాన్ని నెరవేర్చని మన
ఇవాళ భారీ ర్యాలీ నిర్వహించి రేపు 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఇక్కడ అభ్యర్థి ఎవరైనప్పటికీ గవర్నమెంట్ వచ్చినాక ప్రజలకు చేయబోయే సంక్షేమ కార్యక్రమాల గురించి గడప గడపకు కార్యక్రమంలో మీరు చూస్తూనే ఉన్నారు. గత సంవత్సర కాలంగా డాక్టర్ రవి నేను చేస్తూనే ఉన్నాను. టికెట్ అనేది అధిష్టానం చూసుకుంటుంది. కాంగ్రెస్ అధికారంలో రాగానే మొట్టమొదటి స్కీమ్ మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఆడబిడ్డకు నెలకు 2500 రూపాయలు నేరుగా చేరుతాయని తెలియజేస్తా ఉన్నాం. ఆడబిడ్డకు 500 రూపాయలకే మేము గ్యాస్ అందించబోతా ఉన్నాం. బస్సులో ప్రయాణం ఉచితంగా చేసే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ యోచిస్తా ఉంది. అదేవిధంగా రైతు భరోసా కింద రైతులకు, కౌలు రైతులకు సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయం ఎకరానికి చేయబోతా ఉంది. అదేవిధంగా ఇలా కేసీఆర్ ప్రభుత్వం కౌలు రైతులు కానీ కూలీలు కానీ పట్టించుకునే పరిస్థితి మనం చూసినామా అని అడుగుతా ఉన్నా. మన ప్రభుత్వం రాగానే రేపు రైతు కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సాయం చేయబోతా ఉన్నామని సగర్వంగా చెప్పబోతా ఉన్నాం. అదేవిధంగా వరి పండిస్తే వరి పైన 500 రూపాయలు కిందకి బోనస్ ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద బిలో పావర్టీ లైన్ అర్హులైన ప్రతి పేదవానికి 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ప్రతి అర్హత కలిగిన కుటుంబానికి జాగాతో పాటు 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తా ఉన్నాం.